హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను శ్రీలక్ష్మి. మనం వాచెస్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, స్మార్ట్ వాచ్ కానీ నార్మల్ వాచ్ కానీ ఏ వాచ్ అయినా అది పొరపాటున ఒక్కొక్కసారి తడిసిపోతుంది. అలా తడిసిపోతే వాచ్ వెంటనే శుభ్రంగా తుడిచేసి ఇలా బియ్యం డబ్బాలో పెట్టి పైన బియ్యంతో కవర్ చేస్తే ఆ వాచ్ ఉన్న తడంతా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. సెల్ నీళ్ళలో పడినా కూడా ఈ టిప్ వర్క్ అవుతుంది. సెల్ నీళ్ళలో పడినా వెంటనే తుడిచేసి ఇలా బియ్యం డబ్బాలో పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా మనం టీ రెగ్యులర్గా పెడుతూనే ఉంటాం. రెగ్యులర్గా టీ పెట్టేటప్పుడు ఒక్క పావు స్పూను కాఫీ పౌడర్ వేసి చూడండి, టీకి స్పెషల్ టేస్ట్ వస్తుందండి. ఎప్పుడు రెగ్యులర్ టీ తాగే వాళ్ళు ఒక్కసారి ఇలా కాఫీ పౌడర్ వేసి టీ పెట్టి చూస్తే రెగ్యులర్ టీ కన్నా కొంచెం వెరైటీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం.
మనకి మిక్సీ జార్లు అప్పుడప్పుడు స్టక్ అయిపోతూ ఉంటాయండి. స్టక్ అయిపోయి తిరగవు కదా. అలా స్టక్ అయిపోయినప్పుడు వెంటనే రిపేర్ చేయించే అవసరం లేకుండా మన ఇంట్లో ఏదైనా కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ ఫ్యూ డ్రాప్స్ వేసి కాసేపు అలా ఉంచేసి తర్వాత తిప్పితే మనకు ఆ స్టక్ అయిపోయిన జార్ మళ్ళీ తిరిగి మళ్ళీ పనిచేసేస్తుంది. ఇంకా ఇది పచ్చి మామిడికాయలు ఈ సీజన్లో ఇంకా ఎండ్ అయిపోతూ ఉంటాయి కదండి. ఈ పచ్చి మామిడికాయ ముక్కల్ని సంవత్సరం వరకు అలా ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తాను. ముందు మామిడికాయలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి తొక్క చెక్కేసుకోవాలి. తొక్క చెక్కేసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. ముక్కల్ని ఎలా కట్ చేస్తున్నాను, ఇలా కట్ చేసిన ముక్కలన్నీ ఒక జిప్లాక్ కవర్లో వేసుకుని దీన్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు మనకి పచ్చి మామిడికాయలు, అప్పుడే కోసిన పచ్చి మామిడికాయలు అంత ఫ్రెష్గా ఉంటాయండి. దీంతో పప్పు చేసుకున్న, పులుసుల్లో వేసుకున్న చాలా బాగుంటాయి. మామిడికాయలు ఈ సీజన్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా నిల్వ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మనం క్యాప్సికమ్ కట్ చేసినప్పుడు సాధారణంగా ఎలా కట్ చేస్తామండి, సగం కట్ చేసి ఇలా లోపల ఉన్న గింజలు తీస్తాం కదా, అలా కట్ చేయక్కర్లేకుండా క్యాప్సికంలోంచి గింజలు చాలా ఈజీగా తీసుకోవాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఒక ఏదైనా బాటిల్ మూత తీసుకుని ఆ క్యాప్సికమ్ ముచ్చి దగ్గర పెట్టి కొంచెం ఇలా ప్రెస్ చేస్తే చాలండి, ముచ్చుకు మనకి ఈజీగా వచ్చేస్తుంది. ముచ్చుకుతో పాటు లోపల ఉన్న గింజలు కూడా వచ్చేస్తాయి. చూసారు ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని తీసి మనకు కావాల్సినట్టు ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇంకా మనం పప్పు ఎలా వండుతామండి, పప్పు ఎవరైనా కుక్కర్లోనే వండుతాం. సాధారణంగా కుక్కర్లో వండితే పని కొంచెం తొందరగా ఈజీ అయిపోతుందని చెప్పి కుక్కర్లో వండుతాం. అలా కుక్కర్లో వండకుండా పప్పు గిన్నెలో వండుకుంటే చాలా మంచిదంటండి. కుక్కర్లో మనం పప్పు కానీ ఏదైనా ఉన్నప్పుడు అందులో ఉన్న పోషకాలన్నీ విచ్ఛిన్నం అయిపోతాయంట. ఇంకా పప్పు మనం ఇలా విడిగా వండుకున్నప్పుడు ఇలా పప్పులోంచి నురగ వస్తుంది కదండి, ఈ నురగ రెండు మూడు సార్లు తీసి పాడేస్తే ప్లాంట్స్ వాటిని రక్షించుకోవడానికి కొన్ని యాంటీ న్యూట్రియంట్స్ వస్తాయంటండి. ఇలా తీసి పడేయడం వల్ల మనకి న్యూట్రిషన్ అబ్జర్ప్షన్ కూడా ఎక్కువ ఉంటుందంట. నేను ఈ మధ్యనే ఎవరో చెప్పగా విన్నాను. మనం పూర్వకాలంలో కూడా మన పెద్దోళ్ళు పప్పులు ఇలాగే వండేవారు కదా. మనం ఇప్పుడు అన్ని కుక్కర్లో వండేసి ఇదివరకు తిండిలా ఉండట్లేదు, ఏం తిన్నా నీరసాలు వచ్చేస్తున్నాయి, వంట పట్టట్లేదు అంటూ ఉంటాం కదా. మనం వండే విధానం కూడా ఒక కారణమేమో. ఈసారి పప్పు కొంచెం టైం పట్టినా నానబెట్టుకుని ఇలా ఒడిగా వండుకోవడానికి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తామండి, సాధారణంగా వాష్ చేయకుండానే ఎగ్స్ లోపల పెట్టేస్తాం, అలాగే బాయిల్ చేసేస్తాం. కానీ అదంత హైజీనిక్ కాదండి. మనం ఎగ్స్ తెచ్చుకున్న వెంటనే ఎగ్స్ వాష్ చేసుకుని లోపల పెట్టుకోవాలి, వాష్ చేసుకునే వండుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూసారా ఎగ్స్ మీద ఒక్కొక్క దాని మీద అలా మనకి వేస్ట్ అంతా ఉండిపోతుందండి. ఇది బాయిల్ అయినప్పుడు పొరపాటున పగిలితే ఆ లోపలికి కూడా వెళ్ళిపోతుంది. అది అంత హైజీనిక్గా ఉండదు. మనం ఎప్పుడు ఎగ్స్ తెచ్చుకున్నా కొంచెం శుభ్రంగా వాష్ చేసేసుకుని అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట స్టోర్ చేసుకున్న వాష్ చేసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎలా వాష్ చేసుకున్నా మనం బాయిల్ చేసుకున్నా కూడా హైజీనిక్గా ఉంటాయి. మనం అలాగే ఎగ్స్ బాయిల్ చేసుకున్నప్పుడు కొంచెం కల్లుప్పు వేసి బాయిల్ చేసుకున్నాం అంటే ఎగ్స్ పగలకుండా చాలా బాగా ఉడుకుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం.
ఇంకా
ఇంకా సమ్మర్ హాలిడేస్కి మనం ఊరు వెళ్ళి ఒక నాలుగైదు రోజులు ఉండొచ్చిన తర్వాత తలుపులు తీస్తే ఇల్లంతా ఒక అంటే ముక్కు వాసన వచ్చేస్తుందండి. ఆ ముక్కు వాసన పోవాలంటే వెంటనే ఏదైనా రూమ్ ఫ్రెషనర్ స్ప్రే చేస్తాం. అవి అంత మంచిది కాదు మన ఆరోగ్యానికి. మనం రూమ్ ఫ్రెషనర్ అవసరం లేకుండానే చాలా సులువుగా ముక్కు వాసన పోగొట్టాలంటే మన ఇంట్లో హారతి కర్పూరం ఉంటుంది కదండి. హారతి కర్పూరం తీసుకుని రెండు బిళ్ళలు ఏ రూమ్లో అయితే మనకి ముక్కు వాసన వస్తుందో అందులో వెలిగించి కాసేపు ఉంచేస్తే ఆ ముక్కు వాసన మొత్తం పోతుందండి. Thanks for watching.